ఆంధ్రప్రదేశ్లోని వడ్డెరలను ఎస్సీ జాబితాలో చేర్చాలని పార్లమెంటు వేదికగా మాట్లాడిన అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకు వడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు దేవుళ్ళ మురళి కృతజ్ఞతలు తెలిపారు. బీసీ కులానికి చెందిన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకు మిగిలిన బీసీ కులాల వెనుకబాటుతనం పట్ల అవగాహన ఉందని అన్నారు. కర్ణాటకలో ఎస్సీలుగా ఉన్న వడ్డెర కులస్తులు ఆంధ్రప్రదేశ్లో బీసీ జాబితాలో ఉన్నారని, ఫలితంగా దశాబ్దాలుగా నష్టపోతున్నారని దేవుళ్ళ మురళి ఆవేదన వ్యక్తం చేశారు. వడ్డెర్ల తరహాలోని వాల్మీకులు కూడా కర్ణాటకలో ఎస్సీ రిజర్వేషన్లు పొందుతూ ఆంధ్రప్రదేశ్ బీసీ జాబితాలో ఉంటూ నష్టపోతున్నారని దేవుళ్ళ మురళి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వడ్డెరలను ఎస్సీ జాబితాలో చేర్చేందుకు కృషి చేయాలని కోరారు.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియాకు ముందుకు రావడానికి కారణం, నిన్నటి రోజున వడ్డర్ని ఎస్టీలో చేర్చాలి. వడ్డర్లు ఆంధ్రప్రదేశ్లో 30 లక్షల జనాభా కలిగి ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు. దాని భాగంగా అనంతపురం ఎంపీ గౌరవనీయులు అంబికా లక్ష్మీనారాయణ గారు మా యొక్క కులాన్ని గలమిప్పి మాట్లాడిన సందర్భంగా ఆయన మా వడ్డెర సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంబికా లక్ష్మీనారాయణ అనే ఒక వ్యక్తి ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఒక వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆయన కులాల కుల సంఘాలు ఏర్పాటు చేసుకొని అనేక ఉద్యమాలు పోరాటం చేసినాడు కాబట్టి ఈ కులాల పట్ల అవగాహన ఉంది. ఈ కులాలు ఏ విధంగా ఈరోజు వాల్మీకులు కావచ్చు, వడ్డర్లు కావచ్చు, ఇంకా మిగతా కులాలు కూడా ఏ విధంగా ఇక్కడ బీసీ ఏలో కానీ బీసీ బిలో ఉండి తీవ్ర అన్యాయం జరుగుతున్నది. పక్క రాష్ట్రాలలో కర్ణాటకలో వడ్డర్లు ఎస్సీగా ఉన్నారు, వీళ్ళు ఎస్టీగా ఉన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఆయన ఈ కులాలు బాధలు తెలుసు కాబట్టి ఈ కులాల పట్ల నిన్నటి రోజున పార్లమెంట్లో ఈ వాల్మీకుల్ని ఎస్టీలో చేర్చాలి ఆల్రెడీగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోది చేసి పంపించింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో వడ్డర్లు బలమైన బీసీలో సామాజిక వర్గానికి సంబంధించిన కులాలు కాబట్టి ఈ కులాలను కూడా ఎస్టీలో చేర్చాలని ఆయన మరి మాట్లాడటం మాకు చాలా సంతోషంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వడ్డర్లందరూ కూడా మరి ఆయనకి వ్యక్తం చేస్తున్నారు, ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మిగతా ఉన్న వాళ్ళకి కూడా మేము తెలియజేస్తున్నాం. పార్లమెంట్ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, మొన్న జరిగిన అసెంబ్లీలో గౌరవనీయులు మరి సింధూజా గారు పుట్టపర్తి శాసనసభ్యురాలు, ఆమె కూడా మా కులాన్ని ఇక్కడ వడ్డర్ని ఎస్టీలో చేర్చాలి. అనేక రోజులుగా మా జిల్లాలోనే కదా రాష్ట్రంలో కూడా మరి వడ్డర్లు ఎక్కువ శాతం ఉన్నారు. అది కాకుండా తెలుగుదేశం పార్టీకి 85% తెలుగుదేశం వైపే ఉండారు. మరి అని కూడా మరి అక్కడ కూడా అసెంబ్లీలో మాట్లాడిన ఆయమ్మ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా అంబికా లక్ష్మీనారాయణ గారు మొట్టమొదటిగా పార్లమెంట్లో వడ్డెర్ల గలమిప్పి వడ్డెర్ల కులాన్ని గురించి ఆయన ఎస్టీలో చేర్చాలని మొట్టమొదటిగా మాట్లాడిన వ్యక్తి ఏకైక నాయకుడు మరి అనంతపురం ఎంపీ మరి అంబికా లక్ష్మీనారాయణకి మరి ఒక్క సూరి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వడ్డర్లందరూ కూడా మనం కూడా ఈరోజు ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాల. ఎందుకంటే మన కులం గురించి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ రాజ్యసభలో కూడా మాట్లాడే ఒక వ్యక్తి లేనప్పుడు ఈరోజు అంబికా లక్ష్మీనారాయణ గారు ఈ వడ్డెర జాతి గురించి మరి గలమిప్పి ధైర్యంగా మాట్లాడిన దానికి మరి ఒక్క సూరి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ఉండే వడ్డెర సోదరులకంతా చెప్తున్నా, నేను కూడా వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండా, మరి మాజీ వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్గా ఉండా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక అందరితో కూడా సంబంధాలు ఉన్నాయి. మేము ఈరోజు తెలియజేస్తున్నాం ఆ కులస్తులకి, మనమంతా ఐకమత్యంతో మనమంతా కలిసి మనం ముందుకు పోతే తప్పకుండా ఈ కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా వడ్డీ ఓబన్న జయంతిని జనవరి 11వ తారీఖు ప్రభుత్వమే జరపాలని కూడా మనం ఇప్పటికి కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. దాని భాగంగానే తెలంగాణ ప్రభుత్వం అక్కడ వడ్డెర జాతి ముద్దుబిడ్డ వడ్డీ ఓబన్న జయంతిని అధికారంగా జరపాలని కూడా జీవో ఇచ్చింది. ఆ జీవోని వెంటనే నేను అక్కడున్న రాష్ట్ర అధ్యక్షుడు అంతయ్య గారి దగ్గర తీసుకొని మరి ప్రిన్సిపాల్ సెక్రటరీకి కానీ ఎండీలకి మరి మంత్రి గౌరవనీయులు ఇక్కడ మనకి సవితమ్మ గారు బీసీ సంక్షేమ మంత్రి ఇక్కడ ఆయన ఇక్కడ అందజేశాను, ముఖ్యమంత్రికి పంపించాం. ఈరోజు కూడా దానికి విషయంలో కూడా మరి ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది. ఈ విధంగా వడ్డెర జాతి మీద ఏ ఏ మేలు కూర్చాలన్నా, వడ్డెర్లకు పెద్దపీట వేయాలన్నా, వడ్డెర్ల గురించి మరి ఏదైనా కానీ జీవోలు ఇవ్వాలన్నా అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అయితేనే వడ్డెర్లకు న్యాయం జరుగుతుంది. చాలామంది చెప్తూ ఉంటారు వడ్డెర్లని మరి అనేక రకాలుగా వైఎస్ఆర్ పార్టీ మరి వరగబెట్టింది, ఎరగదీసింది మా వాళ్ళు గొప్ప గొప్పగా చెప్తున్నారు. 5 ఏళ్లలో 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. నేను వస్తే అధికారంలోకి వడ్డర్లకి ఎస్టీలో చేర్స్తా, వడ్డర్లకి కార్పొరేషన్ నిధులు కేటాయిస్తా, మరి సంక్షేమ పథకాల్ని అందిస్తా, అదేవిధంగా మరి ఆదరణ పథకం కింద వెనుకబడిన వర్గాలకి న్యాయం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గాలి మాటలు మాట్లాడినాడు. కానీ ఎక్కడికల్లా నేను చైర్మన్ ఉన్నప్పుడు మొన్నగాడు నిన్నగాడు ఎవరో మాట్లాడితే 5 జీవోలు కూడా వాట్సాప్లలో ఫేస్బుక్లలో పెట్టాం. మొట్టమొదటిగా ఫెడరేషన్కి పాలక మండలి ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. ఫెడరేషన్ కార్పొరేషన్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. వడ్డెర్ల పైన జరిగే దాడులు రాష్ట్ర వ్యాప్తంగా మరి దానికి జిల్లా వెల్ఫేర్ కమిటీ తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఆనాడు మళ్ళా ఈ సొసైటీలు చేసుకోవాలంటే బైలాలు అనేక రకాలుగా ఇబ్బంది ఉంటే కేవలం 5 పేజీలతో, సారీ, 9 పేజీలతోనే 500 రూపాయలతోనే మరి రిజిస్ట్రేషన్ చేసుకునే ఘనత, జీవో ఇచ్చిన ఘనత మరి తెలుగుదేశం పార్టీది. మరి వడ్డర్లు గజెట్లే లేనప్పటికీ వడ్డర్లు గజెట్లే పెట్టి వడ్డర్లు ఉండారు అని మరి ఇక్కడ వాళ్ళ జనాభా లెక్కలో ఉన్నారని చెప్పింది తెలుగుదేశం పార్టీ. మరి ఆనాడు 2014 నుంచి 2019 వరకు మరి ఆదరణ పథకం కింద పనిముట్లు, యంత్రాలు కానీ అనేక రకాలుగా ఆ రోజు చంద్రన్న కానుకలు కానీ, పెళ్లి కానుకలు కానీ, మరి ఈ దేశ ఇద్దులు కానీ వడ్డర్లకు అనేక రకాలుగా అభివృద్ధి. మరి 5 ఏళ్లలో 2019 నుంచి 2024 వరకు సూర్యం వడ్డర్లకు మటుకు మొండి చెయ్యి. కేవలం ఎవరో చెప్తా ఉన్నారు, వాళ్ళు ఎవరో ఒక ఎమ్మెల్సీ ఇస్తే వాడి ఇంటికే పరిమితం. మరి నిధులు కేటాయిస్తే ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి. ఈ యొక్క వడ్డర్ని ఎస్టీలో చేరితే ఉద్యోగం, ఉపాధి, రాజకీయంగా అన్ని అవకాశాలు వస్తాయి. అది తెలుగుదేశం పార్టీ అయితేనే సాధ్యం. ఆనాడు.